దుబాయ్లో ఆ, మన తెలుగు వాళ్ళ పరిస్థితి ఏంటి, అక్కడ ఎలా వాళ్ళు బ్రతుకుతున్నారు ఏంటి, ఏజెంట్లు ఎట్లా మోసం చేస్తున్నారు అని మనం ఒక ఒక అతను చాలా ఇబ్బంది పడుతూ వీడియో పెట్టి ఆయన మొత్తానికి ఇండియా వచ్చారు. సో ఫోన్లో వచ్చారులే అనుకున్న లోపు మరి ఇంకో అతను ఆ, వీడియో ఒకటి పెట్టాడు. సో నేను కూడా ఇట్లా బాధపడుతున్నాను, ఎడారిలో ఉండిపోయాను, నన్ను కూడా సేవ్ చేయండి అని చెప్పేసి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. సో ఇట్లాంటి వాళ్ళు ఒకరు కాదు, చాలామంది ఉన్నారు. నేను ఒకటే గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అసలు ఎవరి ఏజెంట్లు, ఈ ఏజెంట్ల వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళు, వీళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీళ్ళ మీద ఒక ప్రత్యేక కమిటీ అనేది ఏర్పాటు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. లేకుంటే అక్కడ డబ్బుల కోసం లక్షలు పెట్టి మనం దుబాయ్ వెళ్ళి అక్కడ పని చేసుకుంటుంటే మధ్యలో అక్కడ యజమానులు తెలుగువారి పట్ల వ్యవహరించే తీరు చాలా దారుణంగా అండి. మనుషుల కన్నా ఇంకా పశువుల కన్నా హీనంగా చూస్తున్నారు వాళ్ళని. సో వాళ్ళు అక్కడ ఉండలేక ఇక్కడికి రాలేక మధ్యలో సతమతం అయిపోతున్నారు. సో అలాంటి వాళ్ళని ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా వాళ్ళందరినీ ఎవరో రికవరీ చేసి వాళ్ళందరినీ కూడా ఇండియాకి రప్పించే ప్రయత్నంలో చేస్తే చాలా బాగుందని నా ఫీలింగ్ అనమాట. సో ఆల్రెడీ మన వాళ్ళు ఈ పని మొదలు పెట్టేశారు అట్లా. సో అలాగే ఎలాగైనా సరే ఆయన సేవ్ చేయాలి. ఇంకా అలాంటి వాళ్ళు ఎలా ఉన్నారు, ముఖ్యంగా ఈ ఏజెన్సీ అన్న వాళ్ళు గవర్నమెంట్ అథారిటీకి చెందిన వాళ్ళే ఉండాలి, లేకుంటే ఎలాగే మోసపోతారు. సో దయచేసి ఎవరు వెళ్ళొద్దు.